Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నా. ఇవాళ వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఈ రెసిపీ ఏంటంటే ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్కి, అలాగే ముసలి వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి, ఇంకా ఎవరికైతే బ్లడ్ అనేది తక్కువగా ఉంటుందో వాళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు ఆ హెల్దీ రెసిపీ ఏంటో ఇప్పుడు చేసి చూపిస్తాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సో ఇక స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో ముందుగా మనం పల్లీలు అయితే ఒక గుప్పెడు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు చేసుకునే దాన్ని నేను చేసేది ఏంటంటే రాగి పిండితో రొట్టి. సో ఇప్పుడు ఈ పల్లీల్ని మనం బాగా దోరగా వేయించుకొని పొట్టు తీసి కొంచెం ముక్కా చెక్కలుగా చేసుకోవాలి. సో మనం ఈ పల్లీలు కనుక రోజు తీసుకుంటూ ఉన్నట్లయితే, మనం డైలీ తినే వంటల్లో కొంచెం పల్లీలు వాడుతున్నట్లయితే మనకి ప్రోటీన్ అనేది మన బాడీకి వస్తుంది. అంటే కొన్నే కదా అనుకోవద్దు, మీరు చేసుకునే రొట్టెలను బట్టి మీరు ఇంకొన్ని కూడా వేసుకోవచ్చు. ఏంటంటే మనం తినే రొట్టెల్లో ఈ పల్లీలు వేసుకోవడం వల్ల ప్రోటీన్కి ప్రోటీన్ వస్తుంది, అలాగే మనకి కొంచెం టేస్ట్ కూడా యాడ్ అవుతుంది అనమాట రొట్టెకి. సో పల్లీలు అయితే వేగాయి. ఇప్పుడు వీటిని తీసుకొని ఓ పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో నేను ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఈ నువ్వులు తీసుకోవడం వల్ల మనకి కాల్షియం వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బాగా దోరగా వేయించి మనకి రొట్టెలో తింటున్నప్పుడు మనకు పంటి కింద పడ్డప్పుడు మనకు ఆ నువ్వుల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేయకుండా జస్ట్ ఇలా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. సో ఇవి కూడా తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులో లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకొని ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం చేసే ఈ రొట్టె రోజుకి ఒక్కటి తిన్నా చాలు, మనకి బ్లడ్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ప్రెగ్నెంట్తో ఉన్న లేడీస్ అయితే రోజుకి ఒకసారి ఈ రొట్టె తింటే ఫైబర్ కూడా వస్తుంది, అలాగే బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. రాగి పిండితో ఏది చేసుకున్నా హెల్దీ. సో ఇవి కూడా చూడండి దోరగా వేయించేసాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఒక కప్పు రాగి పిండి తీసుకున్నా. ఇప్పుడు ఇందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకోండి, మీ ఇష్టం. మీరు ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. మీకు ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోవాలనిపిస్తే ఎక్కువ వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సో నేను ఇప్పుడు ఇందులో కారం వేయట్లేదు, కారం బదులు ఒక్క పచ్చిమిర్చి మటుకు వేస్తున్నాను. కారం వేసుకునే వాళ్ళు కారం కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను. అండ్ అలాగే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ పచ్చిశనగపప్పు, ఇవి కూడా ఇందులో వేసేస్తున్నా.
అండ్ అలాగే నువ్వులు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ నువ్వులు కూడా వేసేస్తున్నా. అండ్ ఫైనల్గా వేరుశెనగపప్పు ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా అవి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. అలాగే జీలకర్ర. సో ఈ మొత్తం బాగా కలిసేటట్టు ముందుగా మనం బాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. ముందుగా పిండితో ఈ మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. మనకి మిల్లెట్స్ అంటే చిరుధాన్యాల్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. ఈ చిరుధాన్యాల్లో మెయిన్గా ఈ రాగులకి ఏంటంటే ఫైబర్తో పాటు ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. మిగతా చిరుధాన్యాల్లో ఐరన్ మటుకు ఉండదు, ఫైబర్ మాత్రమే ఉంటుంది. కానీ రాగుల్లో ఫైబర్తో పాటు ఐరన్ కూడా ఉంటుంది. సో కాబట్టి మనం ఇంట్లో ఎక్కువగా రాగి పిండిని ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటే మనకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా రాగులు చాలా మంచిది. ఇలా మొత్తం పిండికి మనం వేసినటువంటి మొత్తం పట్టేలాగా చూడాలి. మొత్తం కలిపినాక తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం ఒక చపాతీకి ఎలాగైతే గోధుమ పిండిని కలిపి ముద్దలా చేస్తామో అలానే రాగి పిండిని కూడా బాగా కలిపి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటా చపాతీ ఉండలా చేసుకోవాలి. సో పిండిని ఇలా కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం పిండి రుద్దుకోవడానికి ఒక క్లాత్ని తడిపి పెట్టుకోవాలి. కాటన్ క్లాత్ని నీళ్ళలో ముంచి బాగా పిండాలి. మీకు రొట్టె ఏ సైజులో కావాలో అంత ఆ సైజు సరిపోయేంత పిండి తీసుకొని నేనైతే ఇంత తీసుకుంటాను. చేతితో ఇలా రొట్టెని చేసుకోవాలి. కొంచెం మందంగానే చేసుకోండి, మరీ మందంగా కాకుండా మరీ పలచంగా కాకుండా మీడియంగా చేసుకోండి. మరీ పలచంగా అయితే రొట్టె రాదు. సో కాబట్టి కొంచెం మందంగా చేసుకోండి. మరీ ఎక్కువ మందమైన మధ్యలో పిండి ఉడకకుండా పచ్చి పచ్చిగా అంతే ఉంటుంది. సో కాబట్టి చూసుకొని చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో కొంచెం బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బటర్ యాడ్ చేసుకున్న మంచి టేస్ట్ వస్తుంది, కానీ నేను ఇక్కడ యాడ్ చేయలేదు. సో చూసారు కదా, ఇలా రొట్టెనైతే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని బాగా హీట్ చేసుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కింది. ఇప్పుడు దీనిపైన నూనె కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా ఏది ఉంటే మీకు ఏది వేసుకోవాలనిపిస్తే అది లైట్గా వేసుకొని గ్రీజ్లా చేసుకోండి. నేను నెయ్యి వేస్తున్నాను. సో ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా రొట్టె, దాన్ని జాగ్రత్తగా దీని మీద వేసేయాలి. ఇప్పుడు పైన కూడా నెయ్యి వేద్దాం. సో ఈ రొట్టెని ప్రెగ్నెంట్ లేడీస్ కనుక చేసుకోవాలనుకుంటే ఇందులో నువ్వులు వేసాం కదా, ఆ నువ్వులు వేసుకోకుండా ఊరక పచ్చిశనగపప్పు అలాగే వేరుశనగపప్పు వరకు వేసుకొని చేసుకోండి. ఎందుకంటే నువ్వులు ప్రెగ్నెంట్ లేడీస్ తినకూడదు కాబట్టి నువ్వుల వరకు స్కిప్ చేయండి. మిగతా వాళ్ళు ఎవరైనా సరే నువ్వుల్ని యాడ్ చేసుకొని తినొచ్చు, ఎందుకంటే నువ్వుల్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు.
బాగా సిమ్లోనే బాగా కాలనివ్వాలి, ఎక్కువ హైలో మటుకు పెట్టద్దు. చూడండి, మనం వేసిన నువ్వులు కానీ పల్లీలు పప్పులు అన్నీ ఎలా ఫ్రై అయ్యాయో, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మనం నెయ్యిలో ఫ్రై చేస్తున్నాం, నెయ్యిలో కాలుస్తున్నాం కదా, ఈ రాగి పిండి కానీ ఇవన్నీ మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇది కాలుతూ ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకో రొట్టె అయితే చేసుకుందాం. ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో రొట్టె. మనం కొంచెం శ్రమ అనుకోకుండా రోజు కనుక ఇలా రోజు రాగి పిండితో చేస్తే ఆ జావ కానీ లేకపోతే సంకటి చేసుకొని రోజు తిని తిని బోర్ కొడుతుంది అనుకునే వాళ్ళకి ఈ రాగి రొట్టెలు అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పచ్చు. ఇవి మనం సాయంత్రం స్నాక్స్ టైంలో, అంటే ఇప్పుడు వర్షాకాలం కదా, ఈ వర్షాకాలంలో వెదర్ కొంచెం చల్ల చల్లగా అదోలా ఉంటుంది కదా, అప్పుడు మనం కొంచెం వేడివేడిగా చేసుకొని తిన్నట్లయితే మనకు కూడా బాగుంటుంది. అలాగే హెల్త్కి హెల్త్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఫాస్ట్ ఫుడ్స్ ఇవేం కాకుండా ఇలా మనం కొంచెం శ్రమ అనుకోకుండా చేసినట్లయితే మన పిల్లలకు కానీ మన ఇంట్లో అందరి ఆరోగ్యం మనం కాపాడిన వాళ్ళు అవుతాం. రొట్టెలు, ragi pindi rottelu ఇవి మనం రోజు తినడం వల్ల మనకి బ్లడ్లో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మనం ఎక్స్ట్రాగా ఈ ఐరన్ టాబ్లెట్స్ కానీ ఫోలిక్ యాసిడ్ కానీ ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా, బ్లడ్ తక్కువైన వాళ్ళు, వాళ్ళకైతే అసలు ఆ ఐరన్ టాబ్లెట్స్తో పని లేకుండా రోజు ఈ రొట్టెలు ragi pindi కనుక తీసుకున్నట్లయితే మనకి రక్తహీనత అనేది లేకుండా ఎంతలో కావాలో అంత అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.